మహాదేవయ్య తన ఫ్యామిలీనంతా తీసుకొని పార్టీ ప్రెసిడెంట్ ఇంటికి డిన్నర్ చేయడానికి వెళ్తాడు. అక్కడ సరదాగా అందరూ మాట్లాడుకుంటూ కూర్చుంటారు. ఇంకా ఒక పక్క సత్యక సత్య వాళ్ళ అన్న హర్షకైతే పోలీస్ స్టేషన్ నుండి ఫోన్ వస్తుంది. ఇంకా నేను టూ టౌన్ ఎస్ఐని మాట్లాడుతున్నాను అని చెప్పి అనగానే హర్ష షాక్ అవుతూనే ఏమైంది సార్ కాల్ చేశారు అనగానే మీ నాన్నగారు పోలీస్ స్టేషన్కి వచ్చారు, కాళీని చంపానంటూ తను లొంగిపోయాడు, తనని లాకప్లో పెట్టాము, మీరు ఒకసారి రండి అని చెప్పి అనగానే హర్ష అక్కడికక్కడే కుప్పకూలిపోతాడు. అలా కూర్చొని షాక్లో ఉంటాడు. వాళ్ళ అమ్మ వచ్చేసి ఏమైందిరా, ఎక్కడి నుండి ఫోను, ఎందుకు అలా ఉన్నావు, ఏం జరిగింది అని అడుగుతుంది. అప్పుడు వెంటనే తనుండి నాన్న కాళీని చంపానంటూ పోలీస్ స్టేషన్కి వెళ్ళి లొంగిపోయాడంట అని చెప్పి అలా చెప్తాడు. ఇంకా అందరూ ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇంకా ఆ విషయం సత్యకి చెప్పడానికి సత్యకి కాల్ చేస్తూ ఉంటారు. సత్య ఫోన్ సైలెంట్లో ఉంటుంది, మిస్ కాల్స్ పడతాయి. ఇంకా తర్వాత సత్య చూసుకుంటుంది. చూసుకొని అన్నయ్య దగ్గర నుండి ఇన్ని మిస్ కాల్స్ ఉన్నాయేంటి అని చెప్పి క్రిష్తో చెప్తుంది. క్రిష్ నేను ఫోన్ మాట్లాడేసి వస్తాను అని చెప్పి అలా బయటికి వచ్చేసి ఫోన్ చేసి ఏమైంది అన్నయ్య ఇన్నిసార్లు ఫోన్ చేశావు అని చెప్పి సత్య అంటుంది. అప్పుడు వెంటనే హర్ష ఉండి నాన్న పోలీస్ లాకప్లో ఉన్నారు అని చెప్పి అనగానే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. అసలు ఏం జరిగింది అనగానే కాలి పైనుంచి పడ్డం, చనిపోవడం ఆ విషయాలన్నీ ఇంకా సత్యకి అయితే చెప్తాడు. అప్పుడు వెంటనే తన చెల్లెలుండి అన్నయ్య అక్కని తొందరగా రమ్మని చెప్పు అని తను ఏడుస్తూ ఉంటుంది. ఇంకా సత్య ఉండి సరే సరే నేను ఎలాగైనా ఇక్కడి నుండి వస్తాను అని చెప్పేసి ఫోన్ పెట్టేస్తుంది. ఇప్పుడు ఏం చేయాలి, నేను లోపలికి వెళ్ళిపోతే ఇరుక్కుపోతాను, నన్ను రానివ్వరు, ఇప్పుడు ఎలా వెళ్ళాలి అని చెప్పేసి అలా తను కంగారు పడుతూ ఉంటుంది. ఇంకా మరి అక్కడ నుండి ఎలా వెళ్తుంది, వెళ్తేనేమో వాళ్ళ నాన్నని కాపాడుకోగలదు, కానీ వాళ్ళ మామయ్య దగ్గర సత్యకి బ్యాడ్ నేమ్ వచ్చేస్తుంది. మరి ఏం జరుగుతుంది, అనుకున్నదే జరిగేటట్టుంది. ఇంకా సత్య ఆ టైంలో అక్కడ ఉండకపోవడంతో మహాదేవయ్య అయితే చాలా కోప్పడతాడేమో. మరి ఏం జరుగుతుందో నెక్స్ట్ వీడియోస్ చూద్దాం. ఈ వీడియో నచ్చితే please do subscribe. Thank you for watching.